జీవితములో ఎప్పుడు ఎవరి మీద అతిగా ఆశలు పెట్టుకోకు, ఎవరిని అతిగా నమ్మకు. నాకేంటి, నా వాళ్ళు ఉన్నారు అని మూర్ఖంగా ఉండిపోకు. నాకెవరూ లేరని జీవించు. ఎవరైనా వస్తే సంతోషమే, రాకపోతే రాలేదని చింతించకు. ప్రస్తుతం నీవు మాయలోకములో మాయ మనుషుల మధ్య ఉన్నావు. దేవునిని తప్ప ఎవరినీ నమ్మకు. జీవితములో ఇప్పటివరకు నష్టపోయి సమస్తము కోల్పోయావేమో, అందరికీ దూరమై ఒంటరిగా బాధపడుతున్నావేమో, యోబువలే విశ్వాసం ఉంచు. పోగొట్టుకున్న వాటికంటే రెట్టింపు స్థాయిలో మరలా పొందుతావు. నీవు విడిచే కన్నీరు దేవుని ఎదుట విడిస్తే ఆయన నిన్ను కనికరించి నిన్ను బాగు చేస్తాడు. కనుక ఈరోజు లేకపోతే రేపైనా నీ జీవితం తప్పక మారుతుంది. దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు అని మీరు నమ్మితే ఆమెన్ అని టైప్ చేసి ఏసయ్యా నన్ను ధైర్యపరచండి అని ప్రకటించండి.